దీనికి సంబంధించి అజిత్ గారు,
అజిత్ గారు ఉన్నారండి.
Vamsi గారు గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్. గుడ్ ఈవినింగ్ అండి. ఏంటి మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఢిల్లీ వెళుతున్నారు. ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ పర్యటన వెనక ఏంటి, ఏం ఆలోచనలు ఉండొచ్చు, ఏం వ్యూహాలు ఉండొచ్చు? లేకపోతే విభజన చట్టంలో ఉన్న హామీలన్నింటినీ మెడబెట్టి మొత్తం మీద ఉంచి తీసుకొచ్చేస్తారంటారా, లేకపోతే రాజకీయంగా మాట్లాడుకొని వస్తారంటారా?
Vamsi గారు, ఒకటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్తున్నారు, రేపు వెళ్తున్నారు అని అంటున్నారు. కానీ వెళ్తుంది మాత్రం ప్రధానిని కాదు, హోంమంత్రిగా ఉన్న, కేంద్ర హోంమంత్రిగా ఉన్న అమిత్ షాని కలుస్తారు, అమిత్ షాతో భేటీ అవుతారు, ప్రత్యేక సమావేశం వీళ్ళిద్దరి మధ్య జరగనుంది అని అంటున్నారు వంశీ గారు.
అంటే అజిత్ గారు, ఏ1ని కలిసినా ఏ2ని కలిసినా, మోడీని కలిసినా ఒకటే, అమిత్ షాని కలిసినా ఒకటే, అమిత్ షాని కలిసినా ఒకటే, మోడీని కలిసినా ఒకటే అనేటువంటి నానుడు ఉంది కదా.
అయితే దీనికి వంశీ గారు చెప్పండి.
అంటే ఆయన కలిసినా ఈయన కలిసినట్టే, ఈయన కలిసినా ఆయన కలిసినట్టే.
అవును అవును
అంటే ఆయన కొన్ని మాత్రం వింటాడు, ఈయన కొన్ని మాత్రం వింటాడు.
అవును
కొన్ని అంశాల విషయంలో మంచి చెడులు వినేటువంటి విషయంలో మంచి ఒకరి దగ్గర నుంచి వెళ్తుంది, చెడు ఇంకొకరి దగ్గర నుంచి వెళ్తుంది, లేదా ఇట్లాంటి కొన్ని ఈక్వేషన్స్ ఉన్నాయి అనుకుంటా కదా వాళ్ళ మధ్య.
ఖచ్చితంగా వంశీ గారు. ఒకటి ఇందులో 2-3 అంశాలు ఉన్నాయి వంశీ గారు. ఒకటి, ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేస్తోంది. ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్కి సంబంధించి మారుతోన్న సమీకరణాల నేపథ్యంలో పవన్ కళ్యాణ్ మరో 2-3 రోజుల్లో ఢిల్లీకి వెళ్ళనున్నారు. అమిత్ షాతోటే పవన్ కూడా అమిత్ షాతోటే భేటీ అవుతారు. అదేవిధంగా బీజేపీ అధ్యక్షుడు నడ్డాతో భేటీ అవుతారు. పవన్ ఢిల్లీ నుంచి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలకమైన మార్పులు వచ్చేస్తాయని అనేది బాగా ప్రచారం ఉంది వంశీ గారు. అంటే పొత్తుకు సంబంధించి ఖరారు చేసుకొని వస్తారు. ఆ నేపథ్యంలోనే పవన్ కంటే ముందే కలవాలి అని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటున్నారా, దానికి అనుగుణంగానే ఢిల్లీ వెళ్తున్నారా అనేది ఒకవైపు వంశీ గారు. రెండో వైపు హోంమంత్రిని కలవడానికి వెళ్తున్నారంటే జనరల్గా ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇంటి పోరు చాలా పెద్దదైంది కదా వంశీ గారు. మనం చూస్తున్నాం షర్మిలకు సంబంధించి వరుసగా షర్మిల దూకుడు, అదేవిధంగా షర్మిల లేవనెత్తుతున్న అంశాలు, వాటితో పాటు ఇటు ప్రతిపక్షాలుగా ఉన్న టీడీపీ, జనసేన బీజేపీకి దగ్గర అవడం. అంటే ఒకవైపు నుంచేమో షర్మిల, ఇంకోవైపు నుంచి టీడీపీ, జనసేన, అదేవిధంగా రేపు బీజేపీ మద్దతుతోటి ముందుకు రావడం. వీటన్నిటి నేపథ్యంలో మరికొద్ది రోజుల్లో వివేక హత్యకు సంబంధించి కూడా సుప్రీంకోర్టులో కేసు విచారణకు రానుంది. ఇవన్నీ కూడా సంబంధించి వరుసగా చుట్టుముడుతున్నాయి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అన్ని సమస్యలు. ఈ సమస్యలు అన్నిటి నేపథ్యంలోనే అమిత్ షాతో కలుస్తున్నారు అని అనేది ఒక చర్చ. రెండో చర్చ, ఎటు హోంశాఖ పరిధిలోనే విభజన బిల్లు ఉంటుంది కాబట్టి, ఇంతవరకు విభజన హామీలు నెరవేరలేదు కాబట్టి ఎలక్షన్ షెడ్యూల్ వచ్చేస్తోంది. చివరి పార్లమెంటు సమావేశాల్లో విభజన హామీలకు సంబంధించి ప్రస్తావన చేయించడం కోసం ఏమన్నా వెళ్తున్నారా? ఒకవేళ అలా వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి గారు రేపో ఎల్లుండో వెళ్తారు వంశీ గారు. కానీ షర్మిల ఆల్రెడీ రాసేసింది, లెటర్ రాసేసింది విభజనకు సంబంధించి, విభజన హామీలకు సంబంధించి. అర్జెంటుగా రేపు పార్లమెంటు సమావేశాల్లో రాష్ట్రపతి ప్రసంగంలో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి పోలవరము, ప్రత్యేక హోదా, బుందేల్ఖండ్ ప్యాకేజీ అన్నీ కూడా రాష్ట్రపతి ప్రసంగంలో మీరు ప్రస్తావించాల్సిందే అని చెప్పి షర్మిల లేఖ రాసేసింది వంశీ గారు. అంటే ఒకవేళ రేపు జగన్ వెళ్ళిన తర్వాత అక్కడ రాష్ట్రపతి ప్రస్తావించిన రాష్ట్రపతి ప్రసంగంలో ముందే షర్మిల లేఖ రాసింది కదా వంశీ గారు. సో ఇది ఒక అంశం. మొత్తం మీద వీటన్నిటిని మించి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ వైఎస్ఆర్సీపీలోనే ప్రధానంగా, అదేవిధంగా ఇటు టీడీపీ జనసేన చాలా ర్యాపిడ్గా వాళ్ళు రావడము, వాటన్నిటిని మించి చెల్లి సమస్యలు, ఇంకా ఒక అడుగు ముందుకేస్తే వివేకా హత్యకు సంబంధించి సుప్రీంకోర్టులో విచారణ, ఇవన్నిటికి సంబంధించి ఒక క్లారిటీ కోసమే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్తున్నారని అనేది ప్రచారం జరుగుతోంది వంశీ గారు.